హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. అయితే మరో బండి మనకు సేల్స్కి వస్తుంది అనమాట. అయితే బండి అయితే సూపర్ కండిషను, న్యూ మోడల్ అనమాట. 23 తెచ్చి 10 నెలలు అవుతుంది అంతే. బండి అయితే చాలా కండిషన్ ఉంది. ఏంటంటే ఓనర్ వచ్చి ఓన్లీ స్కూల్ పర్పస్ మీద తీసుకున్నాడు. స్కూల్ పర్పస్ అంటే ఓన్లీ మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళి రావడం తప్ప వేరే రన్నింగ్ లేని బండి అనమాట. అయితే 10 నెలలకి కూడా మనకి తిరిగింది అయితే 19,000 తిరిగి రన్నింగ్లో ఉంది రీడింగ్. బండి అయితే చాలా బాగుంది. అయితే ఆయన వేరే అంటే ఫోర్ వీలర్కి అప్లై చేసుకోవడానికి ఈ బండి ఇచ్చేయడం అనేది జరుగుతుంది అనమాట. ఆయన ఏమంటున్నాడంటే జస్ట్ నాకు 65,000 ఇస్తే చాలు, ఉన్నదంతా కంటిన్యూ ఫైనాన్స్, ఏది కూడా పెండింగ్ లేదని చెప్పడం జరుగుతుంది. అయితే బండి అయితే చూడండి చాలా నీట్గా ఉంది. అంటే సీలింగ్ గట్రా చేయించలేదు కానీ ఓన్లీ సీట్ కవర్లు మాత్రం వేయించుకున్నారు ఓనర్. మనకి ఎక్కడ కూడా క్రాష్ కానీ లేదంటే డంప్ కానీ ఎక్కడ కూడా లేదన్నమాట. బండి చాలా నీట్గా ఉంది, కండిషన్ ఉంది, రికార్డ్ పోస్తే 23 మోడల్ వచ్చి బండి అయితే మనకి ఎక్కడ కూడా ఎటువంటి వాంటింగ్ లేదనమాట. అంటే ఎక్కువ మనకి రన్నింగ్ లేని బండి. బండి అయితే సూపర్ కండిషను. మీరు వచ్చి ట్రైల్ వేసుకొని చూసుకున్న తర్వాత చూసుకోవచ్చు. రేటు కూడా మీరు ఫిక్స్డ్ ఏం కాదు, అంతే మాట్లాడుకోవచ్చు ఓనర్తో. మీరు ఎవరైనా అవకాశం ఉన్న వాళ్ళు తీసుకుందాం అనే వారు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు అన్నమాట. చూడండి బండి 23 మోడల్, మొత్తం రికార్డ్ అంతా పోస్తే అంటే కంటిన్యూ ఫైనాన్స్ అనమాట. ఎటువంటి ఫైనాన్స్ కూడా మనకి ఆప్టింగ్ అనేది ఏమీ లేదనమాట. వచ్చి మీరు ఫైనాన్స్ చేయించుకుంటే అయిపోద్ది అనమాట. ఓన్లీ లేదు 65,000 ఇస్తే బండి అనేది మీకు అప్పచెప్పడం జరుగుతుంది. తర్వాత కావాలంటే రికార్డు మీ పేరు మీద క్లియర్ అయిపోయిన తర్వాత మార్చుకోవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఈ బండి అయితే మనకి పెద్దనపల్లి గ్రామం, ఎక్కడైనా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు అన్నమాట. మీరు ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ అనేది మేము చెప్పడం జరుగుతుంది మొత్తం అన్నీ కూడా. Okay, see you tomorrow, bye friends.